Telangana ration పథకంలో కొత్త మైలురాయిని చేరుకుంది. జూలై 14 నాటికి రాష్ట్రంలో 95.5 లక్షల కార్డులు, 3.9 కోట్ల లబ్ధిదారులతో రికార్డు సృష్టించనుంది. రాష్ట్రంలో కొత్తగా 3.55 లక్షల కార్డులు, 4.41 లక్షల అదనపు సభ్యులతో మొత్తం 15.5 లక్షల మందికి లబ్ధి చేకూరుతుంది. దీనివల్ల ఏటా 1150 కోట్ల భారం పడుతుందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. పేదల సంక్షేమమే లక్ష్యంగా పారదర్శకతతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. పాత కార్డులలో 4,41,851 మంది కొత్త సభ్యులను చేర్చుతున్నారు. ఈ విస్తరణలో మొత్తం 15,53,074 మందికి రేషన్ ప్రయోజనం కలుగుతుంది. మొదటి దశలో నారాయణపేట జిల్లాలో నిర్వహించిన సభ ద్వారా ఇప్పటికే 2,03,156 కొత్త కార్డులు మంజూరు చేశామని గుర్తు చేశారు. ఆ కార్డుల ద్వారా 5,90,488 మంది లబ్ధిదారులు, పాత కార్డులో అదనంగా చేర్చిన 6,39,784 మంది సభ్యులతో కలిపి మొత్తం 12,30,272 మంది రేషన్ అందుకుంటున్నారని వివరించారు. కొత్త రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం ద్వారా అర్హులైన ప్రతి పేద కుటుంబానికి ఆహార భద్రత కల్పించడమే ప్రభుత్వ లక్ష్యమని పేర్కొన్నారు. ఈ పథకం ద్వారా మరింత మంది లబ్ధిదారులకు ఆహార భద్రత కల్పించడం ద్వారా పేదల జీవన ప్రమాణాలను మెరుగుపరచడానికి ప్రభుత్వం కట్టుబడి ఉంటుందని ఆయన పునరుద్ఘాటించారు. తెలంగాణలో రేషన్ కార్డుపై సన్న బియ్యం పంపిణీ చేస్తున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే జూన్, జూలై, ఆగస్టు కోటా బియ్యం సరఫరా పూర్తి కాగా కొత్తగా కార్డులు పొందిన వారు సెప్టెంబర్ నుంచి రేషన్ సరుకులను తీసుకునేందుకు అవకాశం ఉంది.